చరిత్ర పాఠాల్లో పల్నాటిని కూడా, పల్నాటి యుద్ధాన్ని, పల్నాడు చరిత్రను కూడా చేర్చాల్సిన అవసరం ఉంది.
పోయిరా, ఐదో జత మంచి జత పోయిరా.
ఎందుకంటే పల్నాడు అంటే అందరూ ఒక భావంతో చూస్తారు.
పల్నాడు అంటే
కరెంటు పోయిందయ్యా.
ఫ్యాక్షన్, గొడవలు, కొట్లాట్లనే చూస్తారు.
మనం పల్నాడు వాసులుగా గర్వంగా చెప్పాల్సిన చరిత్ర ఈ సమాజానికి చాలా ఉంది. ఆచార్య నాగార్జునుడు నడయాడిన పుణ్యభూమి మనది. గౌతమ బుద్ధుడు తిరగాడిన నేల ఇది. 11వ శతాబ్దంలో అన్ని కులాలకి, అన్ని వర్గాలని
అరే నీ అమ్మ, అదే కరెంటు.
11వ శతాబ్దంలో
ఏ గారి గుత్త పొందలేం కావచ్చు.
అన్ని కులాలకి, అన్ని మతాల వారికి
ఏ తమ్ముడు, మైక్ అంట అయిపోరా.
ఆలయ ప్రవేశం ఏర్పాటు చేసి సమ సమాజాన్ని స్థాపించడానికి విత్తనం నాటిన సంస్కృతి మనది. సహపంక్తి భోజనాలతో
దూరం పోయినప్పుడు ఇటు జూమ్ లాగు, దగ్గరకు వచ్చినప్పుడు ఇటు దగ్గరికి.
అన్ని కులాలు, అన్ని మతాల వారిని 11వ శతాబ్దంలోనే సహపంక్తి భోజనాలు చేయించిన చరిత్ర మనది.
ఇటు పోయినప్పుడు ఎంతసేపు ఉండాలి లేస్తారు బ్యాక్.
అటు చెన్నకేశవుని దేవాలయం,
అయిపోయినా కట్టే ఉంచాలా?
ఇటు సత్రశాల దేవాలయం, ఎత్తి తపోస్థలిగా పిలువబడే ఎత్తిపోతలలో మరి దత్తాత్రేయుడు స్వయంభూగా వెలసిన పుణ్య ప్రాంతం, నిదానంపాడు శ్రీలక్ష్మీ అమ్మవారు వెలసిన ప్రాంతం కారంపూడిలో వీరులు కదం తొక్కిన పౌరుషాల పురిటి గడ్డ మన పల్నాడు. శతాబ్దాలు మారినాయి, తరాలు మారినాయి. ఈ రోజు మనం అందరం కూడా ఆలోచించాలి.
మనం ఈ పలనాటిని చరిత్రని గుర్తు చేసుకుంటూ గౌరవించుకుంటూ మన నియోజకవర్గ ప్రజల భవిష్యత్తుని, మన ప్రాంత భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అయితే నేను ఒక రకంగా అదృష్టవంతుణ్ణి. మీ అందరి ఆదరాభిమానంతో మాచర్ల చరిత్రలో రికార్డు విజయాన్ని అందించిన మీ అందరికీ సదా రుణపడి ఉంటాను. అలాగే ఇందాక పెద్దలు జీవి ఆంజనేయులన్న గారు చెప్పారు, జలజీవన్ మిషన్ మన నాగార్జున సాగర్ ప్రారంభం నుంచే మొదలవుతుంది. ఫస్ట్ ఫేజ్ లో మాచర్ల, గురజాల, ప్రాంతం సత్తెనపల్లి. అలాగే అమృత్ స్కీమ్ కింద మాచర్ల పట్టణానికి మంచినీరు అందించే కార్యక్రమాన్ని కూడా త్వరలో శ్రీకారం చుట్టబోతా ఉన్నాం.
కూర్చోండి కూర్చో.
మొన్ననే మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు మాచర్ల వచ్చిన సందర్భంలో దశాబ్దాల కల వరికపూడి సెల అని చెప్పేసి మనం అందరం కూడా దశాబ్దాలుగా చెప్పుకుంటూనే ఉన్నాం. వారు స్పష్టమైన హామీ ఇచ్చారు.
వద్దులే,
84,000 ఎకరాలకి నీటి పారుదలని ఏర్పాటు చేస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు.
నువ్వేంది నాయన, నువ్వులే
వారికి సదా రుణపడి ఉంటుందని మాచర్ల నియోజకవర్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
లేకపోతే బాబాయ్ అడుగురాదు ఎమ్మెల్యే గారు బండి చాక్లెట్లు పెడతారు అటు బండి
మొన్న మన కారంపూడి తిరునాళ్ళ రోజు మనం ఈ పక్కనే రైతులకి ప్రతి రైతు ఖాతాలో 7,000 చొప్పున మరి 23 కోట్ల రూపాయలు మనం ఒక మాచర్ల నియోజకవర్గ రైతాంగానికి
పడ్డాయంటరా?
అంటే 5,000 7,000 2,000 వచ్చింది.
అన్నదాత సుఖీభవ ద్వారా అందించడం జరిగింది.
ఈ 2000 ఈ 5000 పడ్డాయిరా?
5,000 పడలేదు.
పర్లేదా?
2,000
పడ్డాయి.
గతంతో పోలిస్తే
2,000 పడ్డాయి.
టర్మ్ టర్మ్గా వేస్తారు.
7,500 ఇచ్చి చేతులు దులుపుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు ప్రతి రైతు కుటుంబానికి 20,000 ఇస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
2,000 పడ్డాయి.
2000 పడ్డాయా?
కిసాన్ అది ఉంది చూడు, మోడీ కిసాన్ అది పడ్డాయి. ఈ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళ
చేస్తారండి,
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో
కొట్టద్దు.
ట్రాక్టర్లు లేవు, స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, రెయిన్ గన్స్ లేవు, హార్వెస్టర్లు లేవు, సున్నా వడ్డీ లేదు.
అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ కూడా సక్రమంగా జరగని పరిస్థితి.
మేస్కి మిస్డ్ కాల్ కొట్టి మళ్ళీ పెట్టుకుంటుంది.
ఈ రోజు రాష్ట్రంలో ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ని అచ్చెన్న గారి నాయకత్వంలో ఏర్పాటు చేసి ప్రతి రైతుని ఆదుకునే ప్రభుత్వం బాధ్యతని ఈ ప్రభుత్వం తీసుకుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఆక్వాకల్చర్ నుంచి, సెరికల్చర్ నుంచి మరి మన వ్యవసాయం వరకు అన్ని రంగాల రైతుల్ని ఆదుకుంటున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
పోయిన నా కొడకలా చూస్తారు.
ఇంతకుముందు పెద్దలు ఆంజనేయులు గారు చెప్పారు,
అది మటుకు వాస్తవం. వాటర్ బాటిల్ ఉంది మా ఊరు వాళ్ళు పోయారు.
హార్టికల్చర్ హార్టికల్చర్ అని.
పోతే దేనికిరా మీరు వచ్చి పోయి చెప్పట్టుకుని అడగదేంటారా,
నిజంగా చాలా బాగా స్టడీ చేశారు ఆంజనేయులు గారు. ఎందుకంటే
పోయి పని చేయర్రా లోపల
వినుకొండ కూడా మనలాంటి దిక్కుమాలిన నియోజకవర్గమే.
ఓ కోపం అంటారా, ఓ కోపం.
మనకి చూడటానికి నీళ్లు ఉంటాయి కానీ తాగడానికి నీళ్లుండవు, మన పొలాల్లో నీళ్లుండవు, మన కళ్ళల్లో మాత్రం కన్నీళ్లు ఉంటాయి.
మా ఊరు వాళ్ళు పోతే వాటర్ బాటిల్స్ ముఖాన్ని దింగినారు.
కాబట్టి ఆ ప్రాంతంలో హార్టికల్చర్ లో అభివృద్ధి చేయాలి, రైతాంగాన్ని
ఏం పని ఊర్లో పని చేస్తారు.
ఆ బ్యాడ్ ఉంది, ఆ బ్యాడ్
మరి సుఖం, రైతాంగం కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పేసి ఆంజనేయులు అన్నగారి కల. అందుకనే హార్టికల్చర్ మీద బాగా స్టడీ చేశారు.
తిరుమల శ్రీకి ట్రాక్టర్ కొట్టింది ఇది.
మన ప్రాంతంలో
ఇదా
హార్టికల్చర్ కి అనువైన భూములు చాలా ఉన్నాయి.
తిరుమల శ్రీకృష్ణ యాదవ్ ఎర్ర అక్కడ ట్రాక్టర్ కొట్లా
ఇప్పుడు కొన్నాడా?
తక్కువ నీటిని ఉపయోగించుకుంటూ ఎక్కువ ఫలితాలు పొందొచ్చు.
ఏ కొని కూడా 3 నెలలు అవుతుంది. కిరణ్ దగ్గర నుంచి కొన్నాడు.
కాబట్టి అన్నగారు చెప్పినట్టు రైతులు హార్టికల్చర్ వైపు కూడా
అదేరా కిరణ్ దగ్గర పందెం ఆడి మామూలు
తెనాలి పందెం ఏమైనా ఎమ్మడి అమ్మేశాడు.
దృష్టి సారించాలని చెప్పేసి మాచర్ల నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా.
ఓ అదే ఇది. సరే వెళ్దాం రండి, ఆయన ఆపుతాడు తొందరగా, మనం వెళ్ళిపోదాం.
ఈ రోజు రాష్ట్రంలో
పట్టుకొని
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో
చెప్పనీలే ఆయన.
సూపర్ 6 పథకాలు, మరి సామాజిక పెన్షన్లని 4,000 రూపాయలు పెంచిన ఘనత, వికలాంగులకి 6,000కు పెంచిన ఘనత, డిజేబుల్డ్కి 10,000 పెంచిన ఘనత, మొదటి వారంలోనే ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తున్న ఘనత, ప్రతి కుటుంబంలో మహిళలకు ఉచితంగా 3 గ్యాస్
నీదేందిరా విశాల?
ఆయన చూడమన్నాను.
సిలిండర్లు ఇస్తున్న ఘనత,
ఏం చూడమన్నారా?
ఆయన పోయిన
ప్రతి రైతుకి 20,000 రూపాయలు పెట్టుబడి సాయంగా అందిస్తున్న ఘనత,
అది చూడమని దేనికి మైక్ పెట్టినావా దానికి?
పెట్టలేదులే.
మైక్ ఏదిరా?
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం
మైక్ ఏది?
మైక్ ఆపేపోయింది ఆయన.
కల్పించింది.
ఏది
అన్నీ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
ఎటుండిద్దిరా?
అలాగే అన్నదాతలకు 20,000 రూపాయలు ఆర్థిక సాయం, ఆటో డ్రైవర్లకు, అలాగే బెస్త వారికి, వీళ్ళందరికీ కూడా అండదండగా ఉన్నారు. నిన్న మొన్నటి రోజున అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని
మైక్ ఆన్లోనే ఉంది కదా.